ఆయనకి ఆయన కన్నా పైన ఎవరు ఉంటారు అందుకే తనలో తానే రమిస్తూ ఉంటాడు ఎప్పుడు అది శివతత్వం కాబట్టి ఆయనంత యోగి లేడు ఆయనంత భోగి లేడు ఆయనంత దూరంగా ఉండేవాడు లేడు ఆయనంత దగ్గరగా ఉండేవాడు లేడు ఆయనంత తేలికగా భక్తుల్ని అనుగ్రహించేవాడు ఎందుకని మనసిరికి చిరునవ్వుతో ఇచ్చేస్తాడు కలియుగ ప్రారంభంలో అడిగారు కలి యొక్క ఉద్ధతి ఎక్కువగా ఉంటుంది కదా చాలా పాపకర్మలు చేయాలన్న అనురక్తి ఉంటుంది తప్ప పుణ్యకర్మలు చేయాలనేటటువంటి ఉత్సాహం ఉండదు కదా స్వామి అందుకని మేము తేలికగా తరించడానికి మాకు ఏదైనా మార్గం చెప్పరా అని అడిగారు అడిగితే ఆయన అన్నాడు మీకు అందరికీ మోక్షం కావాలని కదా తాపత్రయం సరే నేను ఒక మాట చెప్తాను చెయ్యండి అన్నాడు దర్శనాత్ అభ్రతసి చిదంబరంలో ఎలా దర్శనం చేయాలో అలా చేయండి మోక్షం ఇచ్చేస్తాను చిదంబరంలో దర్శనం అంటే శివలింగం ఏమి ఉండదు ఓ గది ముందు నించుంటే గోడకి కన్నాలలా ఉంటుంది ఓ తీస్తారు ఎదురుకుండా గోడకి మారేడు గలాలు వేసి ఉంటాయి గో వేసేస్తారు కొంతమంది గెడుసు వాళ్ళు ఉన్నారనుకోండి ఏంటి నాకేం కనపడలేదండి కనపడలేదు అయ్యో అదేటి శివలింగం ఉంది కదా అంటారు అబద్ధం అది అక్కడేమి ఉండదు నేనే చూసా కొంతమంది అలా చెప్పేస్తుంటే అయ్యయ్యో ఇంత సాధ్యమా అనుకున్నాను అంటే ఏమో వాళ్ళు మహాజ్ఞానులేమో దూర్చడి కనబడ్డటం ఉదయగ్రామము పానవటం అభిషేకోద ప్రవాహం వారిధి అని మరి బ్రహ్మాండం అంతా శివలింగంలా కనబడుతోందో నేను ఎందుకు తక్కువ మాట్లాడాలి కాబట్టి అక్కడ ఏమీ ఉండదు అంటే అనంతం ఆయన కానిది లేదు అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శు నీయూర్పు రసన జలీషుండు దిశలు కర్ణంబు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చదలు శరము సర్వౌషధులు రోమచయము శల్యంబుల్రులు మానసము అమృతకొరండు చందములు ధాతువులు ధర్మసమితి హృదయము హాస్యపంచకముపనిషద అయిన నీరూపు సరసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతియై ఉప్పు యావత్ బ్రహ్మాండం నిండిపోయి ఉంటే అదిగో ఆ తత్వం కింద ఆకాశస్వరూపుడుగా అంతటా నిండిపోయిన వాడిగా అక్కడ జ్ఞానంతో చూడగలిగితే చిదంబర రహస్యం అది చిదంబర రహస్యం అంటుంటారు అందుకని చిత్ అంబరం భయంతిత్వం న్యా ఖితన చి ఖిన్న చిదానందలహరి అంటారు సౌందర్ లహరిలో శంకరాచార్యుల వారు అమ్మాయి ఎక్కడూ ఎవరు ఒక్కడమ్మా నిన్ను అలా తెలుసుకుంటున్నాడు అంటారు అలా చూడగలిగిన వాడు ఎక్కడూ కోటాను కోట్లలో ఒకటి జ్ఞానంతో చూస్తాడు స్వామి నువ్వు మమ్మల్ని మోహబెడుతున్నావు చిదంబరం వెళ్ళి చూడమా నాకేమర్థం అవుతుందని చూడడం ఈ తత్వం అంతా ఇంకొక మాట చెప్పండి దర్శనాద ప్రసరసి మాకు సాధ్యం కాదు ఇంకొక మాట ఏమైనా చెప్పండి అనుగ్రహించండి సరే జననా కమలాలయే తిరువారూరులో పుట్టండి మోక్షం ఇచ్చేస్తారు ఇది మరీ అన్యాయం నేను మా అమ్మ కడుపులో ఉంటాను మా అమ్మ నన్ను కంటుందో నాకు తెలుసా మా అమ్మ తిరువారూరులో కంటుందో లేకపోతే తాయారుపేటలోకి అంటుందో ఏలూరులో కంటుందో జాలీపూర్లోకి ఉంటుందో విశాఖపట్నంలో అంటుందో కాకినాడలోకి అంటుందో నాకేం తెలుసు అప్పటికి మా అమ్మ పుట్టింటారు ఎక్కడ ఉంటారో అక్కడికి వెళ్తుంది ఒకవేళ అది ఏ పల్లెటూరు అయ్యి కడుపు కవలపిల్ల కడుపులో ఉంటే మేనమావ గారు ఉన్న పెద్ద పట్టణంలో అవ్వచ్చు గురుడు ఏం ఏం చెప్పగలం అందుకని ఇదే మాట స్వామి నేను కరుణామయుడవని నమ్ముకుని మేము వస్తే తిరువారో పుట్టు ఇస్తానంటే నా వల్లలా సాధ్యం అవుతుంది ఎక్కడున్నానో ఏం తెలుస్తుందా కటికి చీకట్లో అమ్మకడుకులో పడుకుని కుదరదు ఇంకొక మాట చెప్పు సరే జనన కమలాలయే కొట్టడం నీ చేతిలో లేదు చచ్చిపోతావా అని చెప్పి చూడకొని కాశ్యాంతు మరణాముక్తి బలవంతంగా చచ్చిపోవడం కాదు సుమా సహజంగా నీ కర్తవ్యాలన్నీ అయిపోయి కాశీ వెళ్ళిపో ఇంకా నాకేం లేవు నీ చేయవలసినవన్నీ చేసేసా చెప్పులు ఇప్పించా ఇంకా నాకేం బెంగలేదు వాళ్ళు కొడుకు చూసుకుంటాడు కోడలు చూసుకుంటుంది ఎందుకు వచ్చింది హాయిగా వెళ్ళి కాశీగా ఉంటా ఎప్పుడప్పుడు ఊపిరి అయిపో ఏమవుతుంది కాశీ ఉంటే అంటే రామకృష్ణ పరమహంస దర్శనం చేశారు కాశీ పట్టణంలో ప్రాణోత్క్రమణమయ్యేటటువంటి సమయంలో మనుష్యులకు కాదు సమస్త భూతములకు శివానుగ్రహం కలుగుతుంది నమస్తారాయచ అని రుద్రాధ్యాయంలో ఆయనకి పేరు ఆయన నామే తారకనామం ఆయనే సంసార సముద్రమును దాటిస్తాడు అందుకని ఏం చేస్తాడు ఆయన ఆయనే ఉపదేశిస్తాడు అది ఎలా అంటే ఆ తల్లి పార్వతీదేవిట బయలుదేరి వచ్చి ప్రాణోత్క్రమణమైపోతున్నటువంటి వాడు ఇంకా ఊపిరి అందక కొట్టుకుంటున్నటువంటి సమయంలో పాలిండ్లు కదలంగా పసిడిపయ్యద వీచు అచలాదిపుని కూర్మి ఆడుబిడ్డ రించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు డుంకి ప్రథమోత్తముండు భృంగి భయరక్షణంబు పాలాగ్రమున తీర్చు రేఖ ప్రత్యక్షమై వచ్చి భాగీరధీగంగ మృదులహస్తము సాచి నేను నివురు దక్షిణశ్రుతి మీదుగా ధాత్రి తిరిగి పెద్ద నిద్రకు మాదన్ను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మవిద్య అభవుడు ఉపదేశములరించునప్పుడు కాశీ కాశీ పట్టణం అంటే ఆయనకి అంత ఇష్టం ఆయనే చెప్పుకున్నాడు పార్వతీదేవితో మనం ఎన్నడూ ఈ కాశీని విడిచిపెట్టి ఉండం మన చేత అవిముక్తమయ్యుంట ముగ్ధాక్షిది అవిముక్తమయ్యే మనకు ఆనందింబు రంచు కావున ఆనంద విపినాభిధానమయ్యే మహాశ్మిశాన భూముల సంవసింతుని గాన నేనుంట ఇది మహాశ్మిశానమయ్యే నూరంత పృద్ధున నుండి రుద్రుండని గాన రుద్రగేహాఖ్య అయ్యే అసియు కూడి అక్షర సరవితో వారణాసియన్ సంజ్ఞయ్యే గాశ్రుదీప్తాయనంగా విఖ్యాతమైన ధాతువున కాశీ అయ్యే భూతలంబునందు అని చెప్పాడు కాశీ నిత్య నివాసం ఎప్పుడూ పార్వతీదేవితో శంకరుడు అక్కడ ఉంటాడు అందుకని ఆ ప్రాణోత్క్రమణం అవుతూ చెమటలు పట్టేసి ఊపిరి అందక మనసు ఇంద్రియముల యొక్క శక్తులు వెనక్కి లాగేస్తుంది కళ్ళు చూడవు శివులకి వినపడదు ముక్కు వాసన చెప్పదు ఊపిరి అందదు చెమట కొడుకేదో అంటుంటాడు వినపడదు పడుకోబెట్టేస్తుంటారు చాప మీద బయట పడుకోబెట్టండి అంటారు అదొక భయం అటువంటి సమయంలో తులసి నీళ్లు పోస్తాడు గుటకపడదు ఎదురుగుండా భటులు అంతటి భయంకర వేళ ఆలిండ్లు కదలంగ పసిడిపయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ పార్వతీదేవి వచ్చి విసునికర్రతో కాదుట తన పవిట కొంగుతో విసురుతుందిట అమ్మవారిని చూస్తూ తన్మయత్వంతో జగదంబ మా అమ్మ శ్రీమాత అని శాంతి పొందుతాట అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ ధుక్కారమునరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిడుకు డూఠి ఏనుక్కి ఎనిమిది ప్రదేశముల నుంచి మదజలం కారుతుంది అని ఆ దుంటి గణపతి ఆ మదజలం తడిగా ఉంటుంది సువాసనతో ఉంటుంది అందుకే తుమ్మిదలు వాళ్తూ ఉంటాయి దాన్ని తొండం చివరి భాగంతో ముక్కు దగ్గర చిమ్ముతూ ఉపశాంతి కల్పిస్తాడట దొంటి గణపతి బయలుదేరి వచ్చి